నాన్న, పైలట్ ఉద్యోగం మానేసి నిన్ను చూసుకుంటా. కెప్టెన్ సుమిత్ గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా బోయింగ్ 7878 డ్రీమ్ లైనర్ విమానం గురువారం ప్రమాదానికి గురైన విషయం తెలిసిందే. ఈ దుర్ఘటనలో ఒక్క ప్రయాణికుడు గాయాలతో బయటపడగా 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా 12 మంది సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం అనంతరం ఈ విమానానికి పైలట్గా ఉన్న కెప్టెన్ సుమిత్ సబర్వాల్కు సంబంధించిన విషయాలు వైరల్గా మారాయి. కెప్టెన్ సుమిత్ కు 8200 గంటల పాటు విమానాలను నడిపిన అనుభవం ఉన్నట్లు పౌర విమానయాన డైరెక్టరేట్ జనరల్ తెలిపింది. అయితే కెప్టెన్ సుమిత్ సబర్వాల్ తండ్రి వయోభారంతో బాధపడుతుండటంతో సుమిత్ ఉద్యోగం మానేసి ఒంటరిగా ఉన్న తన తండ్రిని చూసుకోవాలని అనుకున్నట్టు సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. ముంబైలోని పోవై ప్రాంతంలో అతడి తండ్రి ఒంటరిగా ఉంటున్నారు. గతంలో ఆయన డీజీసీఏలో విధులు నిర్వహించి పదవీ విరమణ పొందారు. అతడి ఇద్దరు మేనల్లులు కూడా పైలట్లుగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఇటీవల ఆయన వద్దకు వెళ్లిన సుమిత్ త్వరలో ఉద్యోగం మానేసి నిన్ను చూసుకుంటా నాన్న అని తన తండ్రికి మాటిచ్చారని, ఇంతలోనే ఘోరం జరిగిందని సన్నిహితులు వాపోయారు. ఇప్పుడు తండ్రి ఒంటరివాడయ్యారని కన్నీరు మున్నీరయ్యారు. ఆయన నివాసానికి చేరుకున్న పలువురు అధికారులు, రాజకీయ నేతలు సుమిత్ తండ్రిని ఓదార్చారు. కూలిన విమానానికి ఫస్ట్ ఆఫీసర్గా వ్యవహరించిన క్లైవ్ కుండర్కి కూడా 1100 గంటల పాటు విమానాలను నడిపిన అనుభవం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఆయన తల్లి ఎయిర్ ఇండియాలో విమాన సహాయకురాలుగా విధులు నిర్వర్తించి రిటైర్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అతడి తల్లిదండ్రులు సిడ్నీలో ఉండే తన సోదరి దగ్గర ఉన్నట్లు సమాచారం. గురువారం అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన Air India AI 17 flight takeoff అయిన కొన్ని క్షణాల్లోనే ఎయిర్పోర్ట్ను ఆనుకుని ఉన్న వైద్య కళాశాల సముదాయంపై పడటంతో అందులోని ఒక్క ప్రయాణికుడు మినహా మిగిలిన వారంతా ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదానికి గల కారణాన్ని తెలుసుకోవడానికి విమానంలో ఉండే flight data recorder, cockpit voice రికార్డులను విశ్లేషిస్తున్నట్లు అధికారులు పేర్కొన్నారు.